జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఈరోజు ధనుర్మాస వ్రతంలో భాగంగా 7వ రోజు కాబట్టి 7వ పాశుర విన్నపం చేసుకుందాం. తర్వాత దాని యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కీషు గీషన్ రెన్నెంగుం ఆనైచాత్తం కలందు పేసిన పేచ్చరవం కేட்டிలయో పేய் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து வாச நறுங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசை படத்து தைரரவம் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடுவம் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரையேலோ ரெம்பாவாய். கீசு கீசென்றென்னெங்கும் ஆனை சாத்தம் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து வாச நறுங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி కేశవనై పాడవం నీ కేట్టే కిడత్తియో దేశముడయాయ్ తిరయేలో రెంబావాయ్. ఈ యొక్క పాశురం యొక్క అర్థం తెలుసుకోవడానికి కూడా ఒకసారి ప్రయత్నిద్దాం. ముందుగా నెమ్మదిగా ఈ యొక్క పాశురం ఒకసారి చెప్తాను, నెమ్మదిగా చెప్తాను, మీరు కూడా వెనకాతలు చెప్తారు కానీ అందుకని. కీసు కీసెండ్రెన్నెంగుం ఆనైచాత్తం కలందు పేసిన పేచ్చరవం కేட்டிలయో పేய் పెண்ணே కాசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து வாச நறுங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி కేశవనై పాడவும் నీ కేట్టే కిడత్తియో దేశముడయాయ్ తిరయేలో రెంబావాయ్.
కాబట్టి ఈ యొక్క పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. వారిలో వారు గోపికలు ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి ఒక్కొక్క గోపిక నిద్ర లేపడం అని చెప్పమని అనుకున్నాం కదా మనం. వారిలో వారు మాట్లాడుకుంటూ ఒక గోపిక దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి, ఓ వెర్రిదానా, తెల్లవారిన విషయం తెలియక ఇంకా నిద్రపోతున్నావా? అంత మత్తుగా ఉన్నదా నీకు? ఆల్రెడీ తెల్లవారిపోయింది, ఈ తెల్లవారిపోయిన విషయం తెలియక ఇంకా నిద్రపోతున్నావా? చూసావా, ఇంకా వినలేదా నువ్వు? అంతటా భారద్వాజ పక్షుల యొక్క కిలకిలా రావాలు వినబడట్లేదా నీకు? తమ తోటి పక్షులతో కలిసి కీచు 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 అని అరుస్తూ ఉన్నాయి భారద్వాజ పక్షులు, వినబడట్లేదా? మంచి సువాసన కలిగిన అందమైన తలకట్టు కలిగిన ఆ గోప స్త్రీలు చూడలేదా పెరుగు ఎలా చిలుకుతున్నారో? ఈ యొక్క పెరుగు చిలుకుతున్నప్పుడు వారి మెడలో ఉన్న ఆభరణాలు, కాసులు, పుస్తెలు, ఈ కాసుల పేర్లు గలగల గలగల అని ధ్వని చేస్తున్నాయి కదా. అయినా నీకు వినబడట్లేదా? అయినా పడుకునే ఉన్నావా ఇంకా? కేశవుడైన ఆ శ్రీకృష్ణుడిని యొక్క కళ్యాణ గుణగణములు మేమందరం శుభ్రంగా పాడుకుంటూ వస్తున్నాం నీ దగ్గరికి. ఆ పాటలు వింటూ నువ్వేమో నిద్రపోతున్నావా? నిద్ర లేస్తావు అనుకుంటే ఆయన గుణగణాలు వింటూ శుభ్రంగా నిద్రపోతున్నావా? ఓహో, గొప్పదానివే. ఓ వెర్రిదానా, లేచి సంతోషంగా నిద్ర లేచి రా, తలుపులు తీయి ముందు అని చెప్పేసి నిద్ర లేపడం జరుగుతున్నది అనమాట. చూడండి, అంటే తెల్లవారిన విషయం తెలియక ఇంకా నిద్రపోతున్నావా అంటే దాని యొక్క అంతరార్థం ఏమిటో తెలుసా? స్వామి ఉన్నాడు అని తెలియకుండా ఇంకా భక్తి శ్రద్ధలు లేకుండా ఉన్నావా అని మనం అర్థం చేసుకోవచ్చు. అంతటా భారద్వాజ పక్షులు తమ తోటి పక్షులతో కలిసి కీచు కీచుమని అరుస్తున్నాయి. అంటే దాని అర్థం మహర్షులు ఋషులు చెప్పిన వాంగ్మయాలు, వేదాలు అన్నీ కూడా ఉన్నాయి. నువ్వు భక్తుడిగా మారాలి, భక్తి శ్రద్ధలు పెంచుకోవాలని చెప్తున్నట్టు అనమాట. పక్షులు అరవడం అంటే పక్షులు అరవడం కింద తీసుకుంటే పక్షులు అరవడంతో సరిపోతుంది. దాని అంతరార్థం మనకు తెలియాలి కదా. మంచి సువాసన కలిగిన అందమైన తలకట్టు కలిగిన ఈ గోప స్త్రీలు పెరుగు చిలుకుతున్నారు అంటే చూడండి, ఈ యొక్క గోప స్త్రీలు పెరుగు చిలుకుతున్నారు అంటే దాన్ని మన అర్థం ఎలా తీసుకోవాలంటే, చూడండి, నిన్న మనం అనుకున్నట్టున్నాం, మనం నాకు గుర్తుండి, ఈ పెరుగు అనేది మనసు. ఈ మనసుని మనం భక్తితో బాగా చర్ర చస్ చర్ర చస్ అని చెప్పి చిలుకుతూ ఉంటే అది వెన్న వస్తుంది కదా. ఆ వెన్నను తీసుకెళ్ళి కేశవుడికి, శ్రీకృష్ణ పరమాత్ముడికి సమర్పించుకోవాలి. అదే భక్తి. వెన్నను తీసుకెళ్లి సమర్పించడం అంటే వెన్నను తీసుకెళ్లి సమర్పించడం అని కాదు అక్కడ. పెరుగు అనే శ్రద్ధ, భక్తి, విధేయత వీటిని బాగా చిలికితే భక్తి వస్తుంది చూసారా. ఆ నిష్కల్మషమైన భక్తినే వెన్నగా భావించి స్వామికి సమర్పించుకోవాలి అని చెప్పి ఉదాహరణ ఇది. నీవు ఇంకా వినలేదా, అంతమంది పిలుస్తున్నారు అని చెప్పి. స్వామివారి యొక్క నామాలేమో మేమేమో ఆయన గుణగణాలు అవి తలుచుకుంటూ సంతోషంగా పాడుకుంటూ వస్తున్నామా, అవి వింటూ నువ్వేమో పడుకుంటున్నావా, ఇంకా నిద్రలేవా? నిద్రలే నిద్రలే నిద్రలే, లేచి తలుపు తీయి అని చెప్పేసి అండాళమ్మ ఇవాళ ఇంకొక గోపికను నిద్ర లేపడం జరుగుతున్నది అక్కడ. లే నిద్రలే నిద్రలే అంటే మనం రోజు చెప్పుకోవచ్చు. నిద్రలే అంటే వాస్తవానికి ధనుర్మాస వ్రతంలో భాగంగా గోదాదేవి ఆ విధంగా అక్కడ పిలిచారు. ఇక్కడ మనం అంతరార్థం స్వీకరించినట్లయితే మనము ఏదైతే అంధకారంలో ఉండిపోయి రాగద్వేషాలకి బానిసలైపోయి కామక్రోధాలకి బానిసలైపోయి అంధకారంలో ఉండిపోయి చీకట్లో ఉండిపోయాం. ఆ నిద్రలో ఉన్నాం మనందరం వాస్తవానికి. ఆ నిద్ర నుంచి లేచి కేశవుడి యొక్క పాదాలను శరణు వేడు అని చెప్పడానికే అసలైన ఈ యొక్క వ్రతానికి పరమార్థం అని చెప్పుకోవచ్చు మనం సంతోషంగా. కాబట్టి అందరూ కూడా ఉపయోగపడిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క పాసురాన్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా విన్నపం చేసుకోండి. స్వామివారి దగ్గర నెమ్మదిగా చదువుకోండి. ఈ రోజు వచ్చేయాలని కాదు, నెమ్మదిగా వస్తుంది. సరేనా? జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu.